శ్రౌతము మరియు స్మార్త కర్మలు చేయువారికి అనగా యజ్ఞయాగాది పుణ్యకర్మలను చేయువారికి శుభకర ఫలితములు ఇచ్చు తల్లికి నమస్కారము. కారుణ్యము, వాత్సల్యము, సౌశల్యాది రమణీయమైన సద్గుణాలతో నిండి ఉన్న సముద్రము వంటి ఆనంద స్వరూపిణి అయినట్టి మహాలక్ష్మికి నమస్కారము. నూరు దళముల పద్మముపై ఆసీనురాలైన శక్తి స్వరూపురాలికి నమస్కారం. పరమపురుషుడైన శ్రీ మహావిష్ణువుకు ప్రియురాలు, సర్వశ్రేష్ఠురాలు అయిన ఇందిరాదేవికి నమస్కారము. శృతిని అనగా వేదాన్ని అనుసరించి చేసే కర్మలు శ్రౌతము అని అంటారు. స్మృతులను అనగా పురాణాలను, ధర్మశాస్త్రాలను అనుసరించి చేసే కర్మలను స్మార్త కర్మలు అని అంటారు. వేదాలు ధర్మాన్ని బోధిస్తాయి కనుక ధర్మ ప్రవర్తన కలవారికి శుభఫలములు ఇచ్చినది అని అర్థము. ఈ బ్రాహ్మణ కుటుంబం ఇంత పేదరికంలోనూ అధర్మ మార్గమును పట్టక భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తుంది. వేదాన్ని, ధర్మాన్ని నమ్మి నలుగురికి బోధ చేయవలసిన బ్రాహ్మణ కుటుంబానికి శుభఫలములతో ఐశ్వర్యం ఇవ్వకపోతే వేదాన్ని, ధర్మాన్ని పాటించేవారు కరువై ధర్మము లుప్తమవుతుంది. ధర్మానికి ఆపద వచ్చినప్పుడు ఆ ధర్మరక్షణ చేయువాడు పురుషోత్తముడైన శ్రీ మహావిష్ణువు. మహావిష్ణువుకి స్ఫూర్తిని, పుష్టిని ఇచ్చేదానివి నీవు. అమ్మా, నీవు ఐశ్వర్యంతో పాటు వారి పాపాలను కూడా తొలగించు. అన్ని శక్తులకు మూలశక్తివైన నీకు ఇది చాలా చిన్న విషయము. వారి యొక్క దారిద్ర్యమును పరిహరించు తల్లి. ఆ మహాశక్తి స్వరూపురాలైన శ్రీ మహాలక్ష్మికి పునః పునః ప్రణామాలు.